ప్రతిపక్ష శాసనసభ్యులకు సంబంధించి ఈరోజు వారికి కూడా తెలుసు చాలా మంది సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు ఏదైతే పార్లమెంటరీ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అకార్డింగ్ టు కౌల్ అండ్ షెక్దర్ అధ్యక్ష ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ పార్లమెంట్ నో మెంబర్ షుడ్ బి మేక్ ఎనీ కమెంట్స్ అగెన్స్ట్ ద హానరబుల్ స్పీకర్ ఇన్సైడ్ ఆర్ అవుట్ సైడ్ ది హౌస్ ఇన్సైడ్ ఆర్ అవుట్ సైడ్ ది హౌస్ so this is an important aspect to, to be taken into consideration any comment made by any member against the honorable speaker are final is contempt of the house the decisions taken by the honorable speaker are final and they should be never be questioned by any member inside or outside the house so the point of consideration is that honorable స్పీకర్ పోస్ట్ మీరు ఆ ఇన్స్టిట్యూషన్ సంబంధించి నామమాత్రంగానే ఉన్నట్టు మరి వారి వాక్యాల ద్వారా కనబడటం హానరబుల్ స్పీకర్ పోస్ట్ ఈజ్ అన్ ఇంపార్టెంట్ పోస్ట్ అండ్ నో బడీ కెన్ క్వశ్చన్ ఆన్ ఇస్ డెసిషన్ ఆర్ ఆన్ ఇస్ రూలింగ్ అధ్యక్ష మేం చెప్పలే అధ్యక్ష ఈరోజు ఈ పవిత్రమైన సభా కార్యక్రమంలో అందరు కూడా రూల్స్ ప్రొసీజర్స్ తప్పకుండా పాటించే కార్యక్రమాన్ని చేయాలని అనేక సందర్భాల కోరినప్పటికీ ఇవాళ పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం బాధకరం ఈరోజు ఏకవచనంతో ఏకవచనంతో ఇట్స్ నాట్ అబౌట్ హానరబుల్ స్పీకర్ సిట్టింగ్ హియర్ ఎస్ అన్ ఇండివిజువల్ ఇట్స్ అకేన్ ద ఇన్స్టిట్యూషన్ వీ హ్యావ్ టు అపోల్డ్ ద డిగ్నిటీ ఆఫ్ ద హౌస్ ద డిగ్నిటీ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ ద డిగ్నిటీ ఆఫ్ ద చైర్ దిస్ ఈజ్ అవర్ రెస్పాన్సిబిలిటీ దిస్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఫర్ ఆల్ మెంబర్స్ అధ్యక్ష ఈరోజు మూడ్ మా సభ్యులకు సంబంధించిన మరి ఒక ఆదర్శంగా నిలబడాలి రేపు రాబోయే కాలంలో కూడా ఏ సభ్యులు ఈ చైర్ విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో మిమ్మల్ని దూషించే కార్యక్రమం చేసిన ఈరోజు ఒక ఆదర్శనీయమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మా సభ్యులు కోరారు ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా గౌరవ మంత్రులు అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు టేక్ యువర్ పర్మిషన్ టు మూవ్ ఐ బెక్ టు మూవ్ అండర్ రూల్ సబ్ రూల్ త్రీ ఫార్టీ ఆఫ్ ద అసెంబ్లీ రూల్స్ దట్ శ్రీ గుంట జగదీష్ రెడ్డి మెంబర్ నేమ్డ్ బై ద స్పీకర్ మే బి సస్పెండెడ్ ఫ్రమ్ ద సర్వీసెస్ ఆఫ్ ద హౌస్ ఫర్ రిమైండర్ ఆఫ్ ద సెషన్ మోషన్ the question is that under subrule 1 and rule 2 of rule 340 of the assembly rules that sri guntakanda jagdishwar reddy member named by the speaker be suspended from from the services of the house for remainder of the session those who are for the motion please say yes those who are the, are against please say no

ధన్యవాదాలు అధ్యక్షా ఈరోజు ఉరి శిక్ష వేయတဲ့ప్పుడు కూడా అవకాశం ఇస్తారు సార్ అసలు మీరు ప్రతపక్ష సభ్యులారా ప్లీజ్ లీవ్ ద హౌస్ ప్రతిపక్ష శాసన సభ్యలకు సంబంధించి ఈరోజు వారికి కూడా తెలుసు చాలా మంది సీనియర్ శాసన సభ్యులు ఉన్నారు ఏదైతే పార్లమెంటరీ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అకార్డింగ్ టు ద కౌల్ అండ్ షెక్దర్ అధ్యక్ష practice and procedure of parliament no member should be make any comments against the honorable speaker inside or outside the house inside or outside the house so this is an important aspect to to be taken into consideration any comment made by any member against the honorable speaker or final is contempt of the house the decisions టేకెన్ బై ద హానరబుల్ స్పీకర్ ఆర్ ఫైనల్ అండ్ దే షుడ్ బి నెవర్ బి క్వశ్చన్ బై ఎనీ మెంబర్ ఇన్సైడ్ ఆర్ అవుట్ ది హౌస్ సో ద పాయింట్ ఆఫ్ కన్సల్టేషన్ ఈజ్ దాట్ హాన్రబుల్ స్పీకర్ పోస్ట్ మీరు ఇన్స్టిట్యూషన్ సంబంధించి నామ మాత్రంగానే ఉన్నట్టు మరి వారి వాక్యాల ద్వారా కనబడటం ఆనరబుల్ స్పీకర్ పోస్ట్ ఈజ్ అన్ ఇంపార్టెంట్ పోస్ట్ అండ్ నో బడీ కెన్ క్వశ్చన్ ఆన్ ఇస్ డెసిషన్ ఆర్ ఆన్ ఇస్ రూలింగ్ అధ్యక్ష మేం చెప్పలే అధ్యక్ష ఈరోజు ఈ పవిత్రమైన సభా కార్యక్రమంలో అందరు కూడా రూల్స్ ప్రొసీజర్స్ తప్పకుండా పాటించే కార్యక్రమాన్ని చేయాలని అనేక సందర్భాల కోరినప్పటికీ ఇవాళ పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం బాధకరం ఈరోజు ఏకవచనంతో ఏకవచనంతో ఇట్స్ నాట్ అబౌట్ హానరబుల్ స్పీకర్ సిట్టింగ్ హియర్ ఎస్ అన్ ఇండివిజువల్ ఇట్స్ అగైన్స్ ద ఇన్స్టిట్యూషన్ వీ హ్యావ్ టు అపోల్డ్ ద డిగ్నిటీ ఆఫ్ ద హౌస్ ద డిగ్నిటీ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ ద డిగ్నిటీ ఆఫ్ ద చైర్ దిస్ ఈస్ అవర్ రెస్పాన్సిబిలిటీ దిస్ ఇస్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఫర్ ఆల్ మెంబర్స్ అధ్యక్ష ఈరోజు మూడ్ మా సభ్యులకు సంబంధించిన మరొక ఆదర్శంగా నిలబడాలి రేపు రాబోయే కాలంలో కూడా ఏ సభ్యులు ఈ చైర్ విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో మిమ్మల్ని దూషించే కార్యక్రమం చేసిన ఈరోజు ఒక ఆదర్శనీయమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మా సభ్యులు కోరారు ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా గౌరవ మంత్రులు అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు టేక్ యువర్ పర్మిషన్ టు మూవ్ ఐ బెక్ టు మూవ్ అండర్ రూల్ సబ్ రూల్ వన్ అండ్ టూ Of Rule 340 of the Assembly Rules, that Sri Guntakandla Jagdish Reddy, member named by the Speaker, may be suspended from the services of the House for remainder of the session. Motion moved. The question is that under Sub Rule 1 and Rule 2 of Rule 340 of the Assembly Rules, that Sri Guntakandla Jagdish Reddy, member named by the speaker be suspended from from the services of the house for reminder of the session those who are for the motion please say yes those who are the, uh, are against please say no i say it i say it the motion is carried and the member named by the speaker is suspended from the services of the house ఫర్ రిమైండర్ ఆఫ్ ది సెషన్ మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు ప్రతిపక్ష శాసన సభ్యులకు సంబంధించి ఈరోజు వారికి కూడా తెలుసు చాలా మంది సీనియర్ శాసన సభ్యులు ఉన్నారు ఏదైతే పార్లమెంటరీ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అకార్డింగ్ టు ద కౌల్ అండ్ షెక్దర్ అధ్యక్ష ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ పార్లమెంట్ నో మెంబర్ షుడ్ బి Make any comments against the Honorable Speaker inside or outside the house. Inside or outside the house. So this is an important aspect to, to be taken into consideration. Any comment made by any member against the Honorable Speaker are final. Is contempt of the house the decisions taken by the Honorable Speaker? इन सैड सैड दउ देशन दीक इंस्ट्यूशन संबंधी नाम उक्य द्वारा कनबड़ा हॉनबीटंट नो बड़ी कैन क्वेश्चन आज डेसीशन आ ఆన్ ఇస్ రూలింగ్ అధ్యక్ష మేం చెప్పలే అధ్యక్ష ఈరోజు ఈ పవిత్రమైన సభా కార్యక్రమంలో అందరూ కూడా రూల్స్ ప్రొసీజర్స్ తప్పకుండా పాటించే కార్యక్రమాన్ని చేయాలని అనేక సందర్భాల కోరినప్పటికీ ఇవాళ పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం బాధకరం ఈరోజు ఏకవచనంతో ఏకవచనంతో ఇట్స్ నాట్ అబౌట్ హానరబుల్ స్పీకర్ సిట్టింగ్ హియర్ ఎస్ అన్ ఇండివిజువల్ ఇట్స్ అకేన్ ద ఇన్స్టిట్యూషన్ వీ హ్యావ్ టు